ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 3 రోజుల పర్యటనలో భాగంగా రేపు హర్యానా, చండీగఢ్, పంజాబ్లలో పర్యటించనున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2 రోజుల పర్యటనలో భాగంగా ఈ నెల 11వ తేదీన మారిషస్కు వెళ్లనున్నారు. దేశంలో ప్రజారోగ్య సంస్థలను బలోపేతం చేసే దిశగా ప్రభుత్వం పనిచేస్తోందని కేంద్ర మంత్రి జేపీ నడ్డా పునరుద్ఘాటించారు. పార్లమెంటు బడ్జెట్ సమావేశాల రెండవ విడత రేపు ప్రారంభం కానుంది. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా ఈరోజు దుబాయ్ వేదికగా భారత్, న్యూజిలాండ్ జట్ల మధ్య ఫైనల్ మ్యాచ్ జరుగుతోంది. ఇక వార్తల వివరాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 3 రోజుల పర్యటనలో భాగంగా రేపు హర్యానా, చండీగఢ్, పంజాబ్లకు వెళ్లనున్నారు. తొలి రోజు రాష్ట్రపతి Guru Jambheshwar University of Science and Technology స్నాతకోత్సవంలో పాల్గొంటారు. అనంతరం రాష్ట్ర స్థాయిలో బ్రహ్మకుమారి సంస్థ నిర్వహిస్తున్న స్వర్ణోత్సవ వేడుకల కార్యక్రమంలో పాల్గొంటారు. తర్వాత రోజు Central University of Punjab AIIMS స్నాతకోత్సవాల్లో పాల్గొని 12వ తేదీన చండీగఢ్లోని పంజాబ్ యూనివర్సిటీ స్నాతకోత్సవానికి రాష్ట్రపతి హాజరు కానున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2 రోజుల పర్యటనలో భాగంగా ఈ నెల 11వ తేదీన మారిషస్కు వెళ్లనున్నారు. అక్కడ జరిగే మారిషస్ జాతీయ దినోత్సవాలకు ప్రధానమంత్రి ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. మారిషస్లోని గంగా తలాబ్ సమీపంలో ఉన్న మోరిసేశ్వర శివాలయం పర్యవేక్షకులు సతీష్ దయాల్ ఆకాశవాణి వార్తా విభాగంతో మాట్లాడుతూ ప్రపంచ వ్యవహారాల్లో నరేంద్ర మోదీ నాయకత్వం పట్ల మారిషస్లోని భారత సంతతి ప్రజలు గర్వపడుతున్నారని అన్నారు. కరోనా సమయంలో అభివృద్ది ప్రాజెక్టుల్లో మారిషస్కు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహకారం అందించారని అన్నారు. న్యూఢిల్లీలోని ఎయిమ్స్లో చికిత్స పొందుతున్న ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ఆరోగ్యంపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉపరాష్ట్రపతి సతీమణి సుదేష్ ధన్ఖడ్తో మాట్లాడారు. ఆయన ఆరోగ్యం మెరుగవుతోందని, త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నట్టు సామాజిక మాధ్యమంలో ఈ మేరకు రాష్ట్రపతి పేర్కొన్నారు. కాగా ఎయిమ్స్లో ఉపరాష్ట్రపతిని ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పరామర్శించారు. ఆయన ఆరోగ్య పరిస్థితిపై వైద్యులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఉపరాష్ట్రపతి సంపూర్ణ ఆరోగ్యంతో కోలుకోవాలని ప్రార్థిస్తున్నట్టు ప్రధానమంత్రి ఈ సందర్భంగా ఆకాంక్షించారు. కాగా అనారోగ్య సమస్యతో నిన్న అర్ధరాత్రి ఉపరాష్ట్రపతి ఎయిమ్స్లో చేరారు. కృత్రిమ మేధ ఏఐ మహిళలకు ఎంతో ఉపయోగకరంగా నిలవడంతో పాటు నూతన అవకాశాలను సృష్టించడంలో సహాయపడుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమ వేదికగా పేర్కొన్నారు. మహిళా సాధికారతలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పాత్రపై మహిళా శిశు అభివృద్ది శాఖ సహాయ మంత్రి సావిత్రి ఠాకూర్ రాసిన కథనాన్ని సామాజిక మాధ్యమంలో ప్రధానమంత్రి పంచుకున్నారు.
2047 నాటికి అభివృద్ధి చెందిన భారతదేశం అనే సంకల్పంతో బలమైన స్వావలంబన కలిగిన దేశంగా మార్చేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కృషి చేస్తున్నారని, దీనిలో మహిళల సమాన భాగస్వామ్యం కీలకమని సామాజిక మాధ్యమంలో కేంద్ర సహాయ మంత్రి సావిత్రి ఠాకూర్ పేర్కొన్నారు. సమాజంలో నిర్ణయాత్మక పాత్ర పోషించే విధంగా ఏఐ నిలుస్తుందని ఆమె ఈ కథనంలో తెలిపారు. ప్రజల్లో పఠనాసక్తిని ప్రోత్సహించేందుకు గుజరాత్ ప్రభుత్వం చేస్తున్న కృషి అభినందనీయమని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. ఈరోజు గుజరాత్లోని అహ్మదాబాద్లో సెస్తు సాహిత్య ముద్రణాలయ ద్వారా పునర్ముద్రణ చేసిన 24 పుస్తకాలను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అమిత్ షా మాట్లాడుతూ గోవర్ధన్ రామ్ త్రిపాఠి, హేమచంద్రాచార్య నర్మద్, నరసింహ మెహతా వంటి ప్రముఖులు గుజరాతీ భాషను సుసంపన్నం చేశారని అన్నారు. అలాగే జైన ఆచార్య శ్రీమద్ బుద్ధిసాగర్ సురీశ్వర్జీ మహారాజ్ జయంతిని పురస్కరించుకుని స్మారక నాణాన్ని విడుదల చేశారు. పార్లమెంటు బడ్జెట్ సమావేశాల రెండవ విడత రేపు ప్రారంభం కానుంది. ఈ సమావేశాలు ఏప్రిల్ 4వ తేదీ వరకు కొనసాగనున్నాయి. రాష్ట్రపతి పాలనలో ఉన్న మణిపూర్ రాష్ట్ర బడ్జెట్ను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రేపు ప్రవేశపెట్టనున్నారు. గత నెలలో ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ రాజీనామా చేసినప్పటి నుంచి ఆ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కొనసాగుతోంది. ఈ బడ్జెట్ సమావేశాల్లో ఆర్థిక వ్యవహారాలతో పాటు బ్యాంకింగ్ చట్టాల సవరణ bill, coastal shipping bill, immigration విదేశీల bill, railway సవరణ బిల్లుతో సహా అనేక బిల్లులపై ఈ సమావేశాల్లో చర్చించనున్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, newsonair.gov.in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
దేశంలో అందరికీ ఆరోగ్యాన్ని అందించటం, ప్రజారోగ్య సంస్థలను బలోపేతం చేసే దిశగా ప్రభుత్వం పనిచేస్తోందని కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి జేపీ నడ్డా పునరుద్ఘాటించారు. ఈరోజు న్యూఢిల్లీలో జరిగిన జాతీయ ఆరోగ్య కుటుంబ సంక్షేమ సంస్థ 48వ వార్షిక వేడుకల్లో ఆయన దృశ్య మాధ్యమ విధానంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ దేశంలో ప్రజారోగ్య నిపుణులకు శిక్షణ, పరిశోధన, సామర్థ్యాల పెంపునకు సంబంధించిన కార్యక్రమాల నిర్వహణలో NIHFW ముందంజలో ఉందని తెలిపారు.
National cold chain and vaccine management resource centre ప్రాముఖ్యతను వివరిస్తూ ఈ కేంద్రాన్ని అంతర్జాతీయంగా అత్యుత్తమ కేంద్రంగా తీర్చిదిద్దుతున్నామని తెలిపారు. ఇమ్యూనైజేషన్ సప్లై చైన్ రంగంలో భారతీయ నాయకత్వానికి ఈ కేంద్రం నిదర్శనంగా నిలుస్తుందని అన్నారు. భారతదేశం ప్రజారోగ్యంలో కొత్త యుగంలోకి ప్రవేశించిందని, ప్రభుత్వం సార్వత్రిక ఆరోగ్య భద్రతను అందించే దిశగా దృష్టి సారిస్తోందని కేంద్ర ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ సహాయ మంత్రి అనుప్రియ పటేల్ తన ప్రసంగంలో పేర్కొన్నారు. వైద్య విద్యార్థుల సామర్థ్యాలను పెంచాల్సిన అవసరాన్ని, డిజిటల్ విద్య ప్రాముఖ్యతను అనుప్రియ పటేల్ వివరించారు. కాలిఫోర్నియాలోని చినో హిల్స్లో భారతీయ దేవాలయంపై జరిగిన దాడిని భారతదేశం ఖండించిందని విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ఒక పత్రికా ప్రకటనలో పేర్కొన్నారు. ఈ దాడికి కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, స్థానిక అధికారులు దీనిపై స్పందించాలని అన్నారు. ప్రార్థనా స్థలాల్లో తగిన భద్రతను కల్పించాలని ఆయన ఆ ప్రకటనలో కోరారు. ప్రపంచ ఆడియో విజువల్ ఎంటర్టైన్మెంట్ సమ్మిట్ వేవ్స్కు 1290 మంది తమ ప్రతిపాదనలను పంపారు. వీరిలో 19 మంది విదేశీయులు కూడా ఉన్నారు. ఈ పోటీలకు సంబంధించిన తుది ఫలితాలను వచ్చే నెలలో ప్రకటిస్తారు. ఔత్సాహికులతో పాటు నిపుణులు కూడా తమ సృజనాత్మక ఆలోచనలను ప్రదర్శించడానికి ఒక వేదికగా ఇది నిలుస్తోంది. దీనిలో పాల్గొనేవారు నిపుణుల మార్గదర్శకత్వం, అత్యుత్తమ బోధనా తరగతుల నుంచి విస్తృత జ్ఞానాన్ని పొందటానికి అవకాశం కలుగుతుంది. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా ఈరోజు దుబాయ్ వేదికగా భారత్, న్యూజిలాండ్ జట్ల మధ్య ఫైనల్ మ్యాచ్ జరుగుతోంది. తొలుత టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న న్యూజిలాండ్ జట్టు భారత్కు 252 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. అనంతరం బ్యాటింగ్కు దిగిన భారత్ కడపటి వార్తలు అందే సమయానికి 29 ఓవర్లకు 3 వికెట్ల నష్టానికి 132 పరుగులు చేసింది. మహిళలు స్వావలంబన దిశగా అడుగులు వేయాలని ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా అన్నారు. ఈరోజు దేశ రాజధాని న్యూఢిల్లీలో లెఫ్టినెంట్ గవర్నర్ వినయ్ కుమార్ సక్సేనాతో కలిసి మహిళల బైక్ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీలో ఢిల్లీలోని విభిన్న ప్రాంతాల నుంచి మహిళలు హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేఖా గుప్తా మాట్లాడుతూ మహిళల్లో మరింత ఉత్సాహాన్ని నింపుతూ వారిని ప్రోత్సహించే విధంగా ఈ ర్యాలీ నిలుస్తుందని అన్నారు. కార్యదర్శిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన గోవింద్ మోహన్ తొలిసారిగా భద్రతపై జమ్మూలో జరుగుతున్న ఉన్నత స్థాయి సమీక్షా సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఆయన ఈరోజు కశ్మీర్ను సందర్శించారు. 2 సెషన్లుగా నిర్వహిస్తున్న ఈ సమావేశంలో జమ్మూ కశ్మీర్ నుంచి సీనియర్ పోలీసులు, భద్రతా అధికారులు హాజరు కానున్నారు. ఉగ్రవాద నిర్మూలనకు అవసరమైన వ్యూహాలు రూపొందించడం, ఇతర భద్రతాపరమైన అంశాలపై చర్చిస్తారు. పారామిలిటరీ దళాలు, నిఘా సంస్థల ఉన్నతాధికారులు ఈ సమావేశంలో పాల్గొంటారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 3 రోజుల పర్యటనలో భాగంగా రేపు హర్యానా, చండీగఢ్, పంజాబ్లలో పర్యటించనున్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2 రోజుల పర్యటనలో భాగంగా ఈ నెల 11వ తేదీన మారిషస్కు వెళ్లనున్నారు. దేశంలో ప్రజారోగ్య సంస్థలను బలోపేతం చేసే దిశగా ప్రభుత్వం పనిచేస్తోందని కేంద్ర మంత్రి జేపీ నడ్డా పునరుద్ఘాటించారు. పార్లమెంటు బడ్జెట్ సమావేశాల రెండవ విడత రేపు ప్రారంభం కానుంది. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా ఈరోజు దుబాయ్ వేదికగా భారత్, న్యూజిలాండ్ జట్ల మధ్య ఫైనల్ మ్యాచ్ జరుగుతోంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.